రాజ్ కావ్య విషయంలో ఏం జరగబోతోంది? అసలు రాజ్ తీసుకొచ్చిన ఆ బాబు ఎవరు? ఈ విషయాలు తెలియాలంటే యాక్చువల్లీ బ్రహ్మముడి అనే సీరియల్ బెంగాలీ సీరియల్కి రీమేక్ అన్న విషయం మనకి తెలియాలి. అక్కడ యాజ్ ఈజ్గా ఇదే సీరియల్ దాదాపుగా 1.5 ఇయర్ ముందుకు వెళ్ళిపోయింది. అందుకనే ఆ సీరియల్ని ఆధారం చేసుకుని ఇప్పుడు మనం జరగబోయే బ్రహ్మముడి సీరియల్ గురించి కొన్ని అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. అయితే ఈ బాబు ఎవరో కాదండి, రాజ్కి బెస్ట్ ఫ్రెండ్ అనమాట. అయితే జరిగిన విషయం ఏంటి అంటే, ఆ రోజు విడాకులు క్యాన్సిల్ చేసుకోవాలి అని చెప్పేసి రాజ్ కావ్య దగ్గరికి వస్తూ ఉంటాడు. అంటే తనకి విడాకులు కావ్యకి ఇవ్వడం ఇష్టం లేదు. కానీ అదే రోజు ఏం జరుగుతుంది అంటే, రాజు అలా ఆఫీస్కి తన పాత స్నేహితుడు ఒక అతను వస్తాడు. తన భార్య అలాగే ఈ బాబుతో వస్తాడనమాట. సో వాళ్ళిద్దరూ కూడా రాజ్కి బెస్ట్ ఫ్రెండ్స్. వాళ్ళు ఏంటంటే హైదరాబాద్కి వస్తారు. యాక్చువల్లీ వాళ్ళు ముంబైలో ఉంటారు. అయితే ముంబైలో ఉన్న వాళ్ళు హైదరాబాద్కి వచ్చి రాజుని కలుస్తారనమాట. అంతా బాగానే ఉంటుంది. అయితే ఈ లోపు ఏమవుతుందంటే అందరూ కలిసి బయటకు వెళ్తారు. వెళ్ళిన సమయంలో రాజ్ ఫోన్ మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక లారీ దగ్గరికి తెలియకుండా వెళ్ళిపోతుంటాడు. ఆ లారీ బ్రేకులు పడకుండా అటు ఇటు తిప్పుతుండడంతో ఈ బెస్ట్ ఫ్రెండ్ ఒక ఆయన వస్తాడు కదా, ఆయన ఏం చేశాడంటే ఏ రాజ్ అని చెప్పేసి పక్కకి జరుపుతాడనమాట రాజ్ని. రాజ్ని పక్కకి జరపంగానే ఏమవుతుందంటే ఈ దంపతుల మీదకి ఆ లారీ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోగానే అప్పుడు ఆ బాబు ఒక్కడే మిగులుతాడనమాట. అంటే ఆవిడ ఏం చేస్తుందంటే ఆ బాబుని వేరే వాళ్ళకి పట్టుకోమని ఇస్తుంది, డైపర్ మార్చాలని చెప్పేసి. అయితే ఇక వాళ్ళిద్దరూ కూడా ఆ లారీ యాక్సిడెంట్లో చచ్చిపోతారు. చచ్చిపోయే టైంకి అప్పుడు వాళ్ళ అమ్మ ఆఖరి ఊపిరి ఉంటుంది కదా, అంటే కొన ఊపిరిలో ఉంటుంది కదా, అప్పుడు రాజుతో ఒక మాట ఉంటుంది, మా ఇద్దరిది ప్రేమ వివాహం అని, నా బిడ్డకి నేను నా భర్త తప్ప ఎవ్వరూ లేరని, ఇక ఈ బిడ్డ బాధ్యత మీదే అని చెప్తుందనమాట. దాంతో రాజ్కి కన్నీళ్ళు ఆగవు. ఎందుకనంటే ఏదో ఇంకా ఆఖరి నిమిషంలో ఆ దేవుడు రాజ్కి ఆ బిడ్డను అప్పచెప్పడం కోసమే ఇదంతా చేశాడేమో అన్నంతగా అయిపోయింది. అయితే ఏమవుతుందంటే ఇక రాజ్కి ఏడుపు వచ్చేస్తుంటుందన్నమాట. ఏం చేయాలో అర్థం కాదు. అయితే ఈ బాబు అనాథ బాబు లేదా నా ఫ్రెండ్ బాబు అంటే ఫ్రెండ్ బాబు లాగానే చూస్తారు. ఆ బాబుకి తల్లిదండ్రులు లేనట్టుగానే పెరుగుతాడు. అదే రాజ్ గనక వీడు నా రక్తం, నా వంశం, నా కొడుకు అని చెప్తే దుగ్గిరాల కుటుంబం వాళ్ళు ఖచ్చితంగా ఆ బిడ్డని దగ్గరికి తీసుకుంటారు. అవును కదా! ఇప్పుడు మామూలుగా ఎవరింట్లో అయినా సరే తన బిడ్డ అంటే అటు తాతయ్య, మా అమ్మమ్మలకి, అలాగే ఆస్తుల విషయంలో అన్నిటి మీద హక్కు వచ్చేస్తుంది. అదే వేరే వాళ్ళ ఫ్రెండ్ బిడ్డ, లేకపోతే నాకు తెలిసిన వాళ్ళ బిడ్డ, పాపం ఒక్కడే అయిపోయాడు అనాథ అంటే విలువ ఉంటుందా? ఆస్తిలో వాటా ఉంటుందా? ఏమీ ఉండదు కదా! అందుకనే తన ప్రాణం కాపాడబోయి ఆ బాబు తల్లిదండ్రులు చనిపోవడంతో రాజీ షాకింగ్ నిర్ణయం తీసుకుంటాడు. అప్పుడు ఏమనుకుంటాడంటే, నేను నిజంగా ఒక బాబుని తెచ్చి పెంచుకున్నా కూడా నాకు ఇలాగే ఇస్తారు కదా, అప్పుడు నేనెటో నిజం చెప్పాల్సిన అవసరం లేదు. ఆ బాబు వాళ్ళ అమ్మ నాన్న ఎవరు ఎవరికి తెలీదు. అదే ఇప్పుడు నేను ఈ బాబుని నా బాబు, నా రక్తం అని చెప్తే అప్పుడు సరిపోతుంది కదా అని అనుకుంటాడు. కానీ కావ్య మాత్రం ఆ నిజాన్ని తెలుసుకుంటుంది. అయితే కావ్యకు ఒక్కదానికి ఆ నిజం తెలిసిన తర్వాత కావ్య ఎవ్వరికీ ఆ విషయం చెప్పదన్నమాట. ఆ బాబుని యాక్సెప్ట్ చేస్తుంది ఒక తల్లిగా. వాళ్ళిద్దరికీ పుట్టిన పిల్లల తర్వాత ఉంటారు, కానీ ఈ బాబుని కూడా పెద్ద కొడుకుగానే రాజ్ కావ్యలు భావిస్తారు. నిజానికి ఏ దంపతులకైనా సరే పెళ్ళి, కాపురం, ఎన్నో నెలల ఎదురు చూడటం, కడుపు, బిడ్డ చేతిలోకి రావడం ఇన్ని జరుగుతాయి. కానీ కావ్య రాజులకి మనస్ఫూర్తిగా వాళ్ళు అంగీకరించడంతో వీడు పెద్ద బాబు అవుతాడనమాట. అయితే ఇవన్నీ కూడా బెంగాల్లో జరిగిపోతూనే ఉన్నాయండి. సో ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.